Hello friends, welcome back to our channel. Chips మరియు బిస్కెట్లు ప్రస్తుత కాలంలో మన ఆహార నియమంలో ముఖ్యమైన భాగాలు. వీటి లాభం ఎంతో పిల్లలు, యువత, పెద్దలందరి కోసం ఇవి అనేక విధాలా ఉపయోగపడుతూ ఉంటాయి. అందుకే ఈ ఆహార పదార్థాలను ప్యాక్ చేసే ఉద్యోగాలు ఎంతో ముఖ్యం. ఈ ప్యాకింగ్ ఉద్యోగాలు ప్యాకేజింగ్, నాణ్యత నియంత్రణ మరియు పరికరాల నిర్వహణలో కీలక పాత్ర పోషిస్తాయి. చిప్స్ మరియు బిస్కెట్ ప్యాకింగ్ ఉద్యోగాల్లో packing assistant, packing supervisor, conveyor belt operator, calibration specialist లాంటి పాత్రలు అనేకముంటాయి. ప్యాకింగ్ అసిస్టెంట్ ఉత్పత్తులను సక్రమంగా ప్యాక్ చేస్తారు. ప్యాకింగ్ సూపర్వైజర్ ప్రక్రియలను మానిటర్ చేస్తాడు. కన్వేయర్ బెల్ట్ ఆపరేటర్ ఉత్పత్తులను బెల్ట్ ద్వారా తరలిస్తాడు మరియు క్యాలిబ్రేషన్ స్పెషలిస్ట్ యంత్రాల పనితీరు మానిటర్ చేస్తాడు. ఈ ఉద్యోగాలకు అవసరమైన నైపుణ్యాలు శారీరక సామర్థ్యం, అనాలిటికల్ స్కిల్స్, సాంకేతిక నైపుణ్యాలు, సమయపాలనకు సంబంధించినవిగా ఉంటాయి. ప్యాకింగ్ ఉద్యోగాలు ఎక్కువ శారీరక శ్రమతో కూడినవి. చిన్న చిన్న తప్పుల వల్ల నాణ్యతపై ప్రభావం పడవచ్చు. కాబట్టి ఖచ్చితత్వం అవసరం. సాంకేతిక నైపుణ్యాలతో ప్యాకింగ్ యంత్రాలను సరిగ్గా నిర్వహించడం, సమయాన్ని సక్రమంగా నిర్వహించడం ఈ ఉద్యోగాల్లో అవసరమైన నైపుణ్యాలు. చిప్స్ మరియు బిస్కెట్ ప్యాకింగ్ పరిశ్రమలో ఉద్యోగ అవకాశాలు విస్తృతంగా ఉంటాయి. మార్కెట్ డిమాండ్ పెరుగుదలతో ఈ రంగం అభివృద్ధి చెందుతోంది. ఇది యువతకు సరైన ఉద్యోగ అవకాశాలను అందిస్తోంది. ఈ ఉద్యోగాలు సాధారణంగా సంతృప్తికరమైన జీతాలు మరియు షిఫ్ట్ విధానాల ద్వారా అదనపు వేతన అవకాశాలను అందిస్తాయి. కొంతమంది ఉద్యోగులు పైలట్ ప్రోగ్రాంలలో పాల్గొని సీనియర్ స్థాయిలకు ఎదుగుదల సాధించవచ్చు. చివరగా చిప్స్ మరియు బిస్కెట్ ప్యాకింగ్ ఉద్యోగాలు అనేక అవకాశాలు, సరైన కెరీర్ మార్గాన్ని అందిస్తాయి. సరైన నైపుణ్యాలు, శ్రద్ధతో ఈ రంగంలో మంచి భవిష్యత్తును సృష్టించుకోవచ్చు. ఈ రంగం యొక్క వృద్ధి, స్థిరంగా ఉన్న మార్కెట్ డిమాండ్ మరియు ప్యాకింగ్ ప్రక్రియలలో కీలకమైన పాత్రలు యువతకు ఉత్తమ కెరీర్ అవకాశాలను అందిస్తాయి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.